తండ్రి పది మెట్లు పైకి ఎక్కి వస్తే కొడుకు పదకొండో మెట్టు ఎక్కి రావాలని ఏ తండ్రి అయినా కోరుకుంటాడు. కానీ మన రామరాజు మాత్రం పూర్తిగా డిఫరెంట్ అనమాట. తన కష్టపడి పైకి ఎక్కానని, ఒక్క మెట్టు ఎక్కానని ఇక చెప్తూ నాలాగే మీరు కూడా కష్టపడే పైకి రండి అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. అసలు ఇవాళ ఎపిసోడ్లో ఏం జరిగింది ఏంటి అనేది చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నర్మదా శ్రీవల్లికి అయితే ఇంకోసారి మా విషయాల్లో జోక్యం చేసుకున్నావంటే అక్కవని కూడా చూడను అని చెప్పేసి గట్టిగా వార్నింగ్ అయితే ఇస్తుంది అనమాట. ఇక తర్వాత సాగర్తో, ఏంటి సాగర్ నువ్వు ఇలా మీ నాన్న మాటలు బాధపడుకుంటూ కూర్చోపోతే నువ్వేంటో మీ నాన్నకి తెలిసేలా చే, నువ్వు ఆ మిల్లులో పనిచేసినంతకాలం మీ నాన్న నీతో ఇలానే మాట్లాడతాడు, అందుకే అక్కడ పని మానేసి ఎక్కడైనా మంచి జాబ్ వెతుక్కో, అప్పుడే నీకు మంచి రెస్పెక్ట్ దొరుకుతుంది, గౌరవం దొరుకుతుంది అని చెప్పేసి చెప్తూ ఉంటుంది అనమాట. వెళ్ళి మీ అన్నయ్యకి చెప్పు సాగర్, మీ వదిన మన విషయాలు ప్రతిసారి జోక్యం చేసుకొని మావయ్య గారి ముందు మనల్ని దోషులుగా చేస్తుంది, మన విషయాల్లో జోక్యం చేసుకోవద్దని మీ అన్నయ్యతో చెప్పు, లేకపోతే నేనే వెళ్ళి డైరెక్ట్గా మీ అన్నయ్యతో చెప్తాను అని చెప్పేసి సాగర్తో అంటూ ఉంటుందన్నమాట. ఇక పెద్ద కోడలు శ్రీవల్లి అయితే నర్మదా తిట్టిందని చెప్పేసి వాళ్ళమ్మ భాగ్యానికి అయితే ఫోన్ చేస్తే బాగా ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఇక ఆ భాగ్యమేమో నా దగ్గర ఏడవడం కాదే, వెళ్ళి మీ ఆయనతో చెప్పి మీ ఆయన దగ్గర ఏడు అని చెప్పేసి సలహా అయితే ఇస్తుంది అనమాట. సరేనమ్మా అని చెప్పేసి ఇక చందు దగ్గరికి వెళ్ళి నర్మదా తన తిట్టిందని చెప్పేసి లేనిపోనివి కల్పించుకొని చాడీలు అయితే చెప్తూ ఉంటుందన్నమాట. ఇక శ్రీవల్లి ఏడవడం చందు అయితే చూసి తట్టుకోలేకపోతాడు, ఎందుకంటే కొత్తగా పెళ్ళైంది కదా. ఇక మన రామరాజు అయితే రైస్ మిల్కి అయితే బయలుదేరుతూ ఉంటాడనమాట. ఇక ఇంతలో ధీరజ్ బయటికి వెళ్ళడానికి అని చెప్పేసి బైక్ని స్టార్ట్ చేయబోతూ ఉంటాడు. ఇక ఇంతలోనే వాళ్ళ నాన్న మాటలు అయితే గుర్తొచ్చి ఇంక అక్కడే ఆగిపోతాడనమాట. నేను కొనిచ్చిన బైక్ పై గాలి తిరుగులు తిరుగుతున్నాడు, వస్తువులను జాగ్రత్త చేసుకోవడం కూడా తెలియటం లేదని చెప్పేసి రామరాజు అన్న మాటలు గుర్తు తెచ్చుకొని ఇక బైక్ తాళాలను అయితే రామరాజు ముందే ఇక వాళ్ళ అమ్మ వేదవతి చేతిలో అయితే పెడతాడనమాట. ఇక వేదవతి అయితే ఏంట్రా చిన్నోడా ఇది బండి లేకుండా ఎలా వెళ్తావురా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది అనమాట. వద్దమ్మా ఇక నుంచి ఇలాగే వెళ్తాను, బండి వద్దు నడుచుకుంటూనే వెళ్తానని చెప్పేసి వెళ్తాడనమాట. ఇక అయితే రామరాజు మాత్రం సైలెంట్గా అలానే నిలబడి ఉంటాడు. వెళ్తే వెళ్ళాడులే బండి మిగిలిందిగా అన్నట్టు ఉంటుంది అనమాట తన ప్రవర్తన అయితే. ఇక వేదవతి అయితే రామరాజు దగ్గరికి వచ్చేసి, చూశారండి వాడు బండి ఎందుకు తీసుకెళ్ళడం లేదో మీకు అర్థమైందా, నీకు వస్తువుల విలువ తెలీదు, నెత్తిపై రూపాయి పెడితే అర్ధ రూపాయి కూడా ఎవరు నిన్ను కొనరు అన్నారుగా, ఆ మాటలకు వాడు బాగా బాధపడినట్టున్నాడండి, అందుకే బండి తీసుకెళ్లకుండా నడిచే వెళ్తున్నాడు అని చెప్పేసి బాధపడుతూ ఉంటుందన్నమాట. ఇక మన రామరాజు మాత్రం నేను మాట్లాడిన మాటలో తప్పే ఉంది, నిజమే కదా నేను మాట్లాడాను, దానికి బాధపడటం ఎందుకు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక ఆ మాటకి వేదవతి అయితే ఊరుకోండి, వాడికి ఏమైనా యాభై ఏళ్ళు వచ్చాయా ఏంటి, వాడు చదువుకుంటున్నాడు, ఇప్పుడే బరువు బాధ్యతలు అంటే ఎలాగండి అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఇక మన రామరాజు మాత్రం ఇప్పటి నుంచి కష్టపడితేనే ఆ బాధ్యతలు తెలిసి వస్తాయి. కష్టపడి సంపాదించిన డబ్బుతో వస్తువు కొంటే ఆ వస్తువు విలువ తెలుస్తుంది. అలా తెలియడం లేదు కాబట్టి ఆ రోజు బండిని రోడ్డు మీద వదిలేసి వచ్చాడు. ఇప్పుడు నడుచుకుంటూ వెళ్తున్నాడు కదా, బండి విలువ తెలుస్తుంది అని చెప్పేసి రామరాజు అయితే అంటాడనమాట. ఇక ఆ రోజు ప్రేమకు కళ్ళు తిరిగిందని చెప్పేసి బండిని అయితే పక్కన పెట్టేసి ఆటోలో అయితే తీసుకొని వస్తాడు. అది అర్థం చేసుకోకుండా మన రామరాజు అయితే బాధ్యత లేదా బుద్ధి లేదా అని చెప్పేసి తిడుతూ ఉంటాడనమాట. ఇక వేదవతి అయితే ఏంటండి మీరు వాడి కష్టాన్ని కూడా అర్థం చేసుకోకపోతే ఎలా అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఇక ఆ మాటకి రామరాజు అయితే కన్న ప్రేమ నీకేనా, నాకు లేదా? వాడు నడుచుకుంటూ వెళ్తున్నాడని నువ్వు బాధపడుతున్నావు, నేను వాడి కాళ్ళపై వాడు నడిచి వెళ్తున్నాడని గర్వపడుతున్నానని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. చిన్నోడు చాలా విషయాల్లో మంచోడు బుజ్జమ్మ, కానీ ఆ ఎదురింటి వాళ్ళ వల్ల నేను పాతికేళ్ళుగా పడుతున్న కష్టాన్ని వాడు అర్థం చేసుకోలేకపోయాడు. అందుకే ఆ ఇంటి అమ్మాయిని వాడు పెళ్లి చేసుకుని వచ్చాడు. ఆ విషయంలో వాడిపై ఉన్న కోపం పోవడం లేదు. నా పెంపకంలో పెరిగిన కొడుకు బాధ్యత లేకుండా ఉంటున్నాడనే బాధ వెంటాడుతుంది. కానీ ఇప్పుడిప్పుడే వాడు బాధ్యత తెలుసుకుంటున్నాడు. వెళ్ళనే బుజ్జమ్మ, వాడిని అలాగే కష్టపడి నువ్వు మనసుకు కష్టంగా ఉన్నా సరే వాడి భవిష్యత్తు బాగుంటుందనే ఆశతో బాధను భరిద్దాం. ఇలాంటి కష్టాలు చూసినప్పుడే జీవితం యొక్క విలువ తెలుస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. ఇక అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఇక అప్కమింగ్ ఎపిసోడ్లో అయితే ధీరజ్ అయితే ఫుడ్ డెలివరీ చేయడానికి అని చెప్పేసి వస్తాడనమాట. ఇక అక్కడిగా విశ్వ అయితే ఉంటాడు. ఇక అక్కడికి వచ్చిన తర్వాత అర్థమైపోతుంది అనమాట ధీరజ్కి ఆర్డర్ చేసింది విశ్వ గాని
అని చెప్పేసి. ఇక విశ్వగాడైతే రారా రా నీకోసం ఎదురు చూస్తాను అని చెప్పేసి ఎడ ఎలాగైనా సరే వీడితో గొడవ పడాలని చెప్పేసి అనుకుంటూ ఉంటాడనమాట. ఇక ధీరజ్ ఏమో ఇప్పుడు వీడికి నేను వెళ్ళి ఇవ్వాలా లేదా అని చెప్పేసి అనుకొని ఇది నా డ్యూటీ కదా తప్పదు అనుకొని చెప్పేసి వెళ్తాడనమాట. ఇక వెళ్ళగానే ఇక ఫుడ్ ఇవ్వగానే వాడైతే అంటాడు, ధీరజ్ విశ్వ అయితే అంటాడు, రే ఏంట్రా సార్ అని పిలవట్లేదేంటి, సార్ అని పిలువురా అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట.
ఇక ఆ గొడవలకు ప్రేమ గొడవ వచ్చేసి నా మొగుడు జోలికి వస్తే మర్యాదగా ఉండదని చెప్పేసి విశ్వ చంప పగలగొడుతుంది అనమాట. ఇది రేపటి ఎపిసోడ్. మరి ఈ వీడియోస్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.